epfo 5 కీలక మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 5 కీలక మార్పులు అయితే చేసింది. సో మనం చూసుకున్నట్లయితే ప్రొఫైల్ అప్డేట్, ఈ ఏడాది epfo జరిగిన ప్రధానమైన మార్పులో ప్రొఫైల్ అప్డేట్ అయితే ఒకటి. ఈ అప్డేట్ ద్వారా ప్రొఫైల్ అప్డేట్ చాలా సులభతరం అయిపోయింది. మీ యుఎన్ నెంబర్ ఆధార్తో లింక్ అయి ఉంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, లింగం, నేషనాలిటీ, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, ఉద్యోగం, ప్రతిపాదించిన తేదీ వంటి వివరాలన్నీ కూడా ఇక్కడ ఎటువంటి పత్రాలతో అవసరం లేకుండా అప్డేట్ అయితే చేసుకోవచ్చు.
ఒకసారి నా మాట విను. సురేష్ విమల చెబుతున్న మాట వినకుండా అక్కడి నుంచి అతను వెళ్ళిపోయాడు.
ఇక పిఎఫ్ బదిలీ, గతంలో ఉద్యోగాలు మారినప్పుడు పిఎఫ్ బదిలీ చేయటము చాలా సుదీర్ఘమైన ప్రక్రియగా ఉండేది. ఇప్పుడు అది చాలా సులభమైపోయింది.
సురేష్ ఊళ్ళో వాళ్ళందరికీ ఈ విషయాన్ని చెప్పేశాడు.
పిఎఫ్ బదిలీకి పాత లేదా కొత్త యజమాని ఆమోదం అవసరం లేదు.
విమల కల్తీ చేసింది అని. అక్క, విమల నెయ్యి తీసుకుని బయలుదేరాడు.
దీంతో పిఎఫ్ డబ్బు కొత్త ఖాతాకు నేరుగా సులభంగా బదిలీ అయిపోతుంది. ఇక జాయింట్ డిక్లరేషన్, జనవరి 16, 2025 నుంచి వర్తించే కొత్త నిబంధన ప్రకారం epfo జాయింట్ డిక్లరేషన్ ప్రక్రియ డిజిటల్గా మారింది.
అక్క, నెయ్యి తీసుకోండి. వద్దొద్దు, నెయ్యేం అక్కర్లేదు. నెయ్యి తెలీదా మాకు?
మీ యుఎన్ ఆధార్తో లింక్ అయి ఉంటే జాయింట్ డిక్లరేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు.
నువ్వు కల్తీ డాల్డా కలిపి అమ్ముతున్నావు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఇక పెన్షన్ స్టేట్మెంట్స్ అంటే పెన్షన్ పేమెంట్స్ అనమాట.
ఈ మాటలు విని విమలకి తన మీద తనకే చాలా కోపం వచ్చింది.
epfo జనవరి 1, 2005 నుంచి కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ప్రారంభించింది.
కల్తీ చేయడం వల్ల తన గ్రాహకులందరూ కూడా తప్పుకున్నారు.
దీని కింద ఇప్పుడు పెన్షన్ నేషనల్ మనకి pension corporation of India, national payments corporation of India platform ద్వారా నేరుగా ఏదైనా బ్యాంకు ఖాతాకు పంపడం జరుగుతుంది.
ఇక ఇప్పుడు విమల దగ్గర ఎవ్వరూ నెయ్యి కొనడం లేదు. ఈ కథ నుంచి మనకు తెలిసిన నీతి ఏమిటి అంటే, వేరే వాళ్ళకు అన్యాయం చేస్తే మనకే అన్యాయమే జరుగుతుంది.
గతంలో పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను ఒక ప్రాంతీయ కార్యాలయం నుంచి మరొక ప్రాంతీయ కార్యాలయానికి అయితే బదిలీ చేయాల్సి వచ్చేది.
నిజాయితీ అనేది ఎంతో అమూల్యమైన గుణం.
దీనివల్ల పెన్షన్ చెల్లింపు ఆలస్యం అయ్యేది. ఇప్పుడు ఆ సమస్య అయితే పూర్తిగా తీరిపోయింది. ఇక నెక్స్ట్ జీతంపై పెన్షన్ ప్రక్రియ.
హాయ్, నేనే షైని. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.
అధిక పెన్షన్తో పెన్షన్ అంటే అధిక జీతంతో పెన్షన్ పొందాలనుకునే ఉద్యోగుల కోసం epfo ఇప్పుడు మొత్తం ప్రక్రియను సులభతరం చేసింది.
అరే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఇప్పుడు అందరికీ ఒకే విధమైన పద్ధతిని అవలంబిస్తూ ఉన్నారు. ఒక ఉద్యోగి జీతం నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువగా ఉండి దానిపై పెన్షన్ కోరుకుంటే ఆ విధానం ఉపయోగపడుతుంది. దీంతో పాటు epfo పరిధిలోకి రాని లేదా వారి సొంత ప్రైవేట్ ట్రస్ట్ పథకాన్ని నిర్వహించిన సంస్థలు కూడా ట్రస్ట్ నియమాల ప్రకారం ఈ ప్రక్రియను అయితే అనుసరించి చేసుకోవచ్చు అనమాట.
ఒక ఊరిలో మైక్ అనే అబ్బాయి ఒక ప్రభుత్వ అనాథాశ్రమంలో ఉండేవాడు.
సో ఈ విధంగా 5 కీలక మార్పులు అయితే రావడం జరిగింది epfo ఉద్యోగులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.